Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను గత కొద్ది రోజులుగా వీడియోస్ చేయలేకపోతూ ఉన్నానండి. కొద్ది కారణాల చేత చేయలేకపోయాను అనమాట. ఇప్పుడైతే మళ్ళీ వీడియోస్ని కంటిన్యూ చేస్తున్నాను. మన వీడియోస్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే మీకు ఏమైనా నచ్చితే, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఒక మంచి టాపిక్ చూసేద్దాము. అందరూ మనుషులు ఒకేలా ఉంటే ఇంకా చెప్పుకునేదేముందండి, ఇంకా సంతోషమే కదా. అందరూ మంచిగా ఉంటే ఇంకా దాని గురించి ఆలోచించే పనే లేదనమాట. ఇక్కడ కొంతమంది డిఫరెంట్గా ఉంటారు కాబట్టి మనకి సమస్యలు అనేవి వస్తున్నాయి అనమాట. ఆ డిఫరెంట్ అయిన వ్యక్తుల్లో కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే మనల్ని పూర్తిగా డామినేట్ చేసేస్తూ ఉంటారు, మన మీద పెత్తనం చలాయిస్తూ ఉంటారనమాట. ఇట్లాంటి వాళ్ళతో మటుకి చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది, వీళ్ళతో వేగలేకపోతూ ఉంటాం అనమాట. ఈ రోజు మనం మన మీద పెత్తనం చలాయించే వాళ్ళతో మనం ఏ విధంగా నడుచుకోవాలి అనే టాపిక్ ని చూసేద్దామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నీ కూడా వాస్తవాలు చెప్పుకుందాం, నిజాలు చెప్పుకుందాం, ఇందులో ఏమాత్రం అబద్ధాలని ఉండవు. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. పెత్తనం చలాయిచ్చే వాళ్ళు చాలా మందే తయారైపోయారండి ఈ మధ్య అయితే మరీ ఎక్కువ అనమాట. ఎవరినైనా సరే ఎక్కువగా డిపెండ్ అయ్యి మనం నమ్మినప్పుడు వాళ్ళు మనల్ని ఆటోమేటిక్గా పెత్తనం చలాయిస్తూ ఉంటారనమాట మన మీద. అంటే ప్రతీది కూడా ఈ పెత్తనం చలాయించడం అంటే ఏంటంటే ప్రతీది కూడా వాళ్ళతోటి మనం షేర్ చేయాల్సిందే. లేదనుకోండి అలిగేస్తారు, మనతో పలకరు, మాట్లాడరు, ఇక మాటి మాటికి కాగొడతా ఉంటారనమాట. వాళ్ళతో ఎప్పుడూ కూడా కాంటాక్ట్లో ఉండాలని అనుకుంటూ ఉంటారు కాబట్టి ఈ రెండో వాళ్ళు ఏం చేస్తారంటే, సరే వాళ్లే కదా మన మంచికే కదా చెప్తా ఉన్నారు అని చెప్పేసి చెప్తా వాళ్ళు చెప్పేవన్నీ వింటా ఉంటారు. కానీ ప్రతీది ఇంట్లో జరిగే అట్లీస్ట్ ఒక చిన్న విషయాన్ని కూడా వదలకూడదు అనమాట. ఈ రోజు ఏం కూర వండావు, ఈ రోజు ఏం డ్రెస్ వేసుకున్నావు, ఈ రోజు పలానా చోటకి ఎక్కడికి వెళ్ళావు, అవన్నీ కూడా వాళ్ళతో చెప్పాలా? తప్పదా? ఇంకా చెప్పకుండా ఏం చేయటానికి లేదా? ఇట్లా పెత్తనం చేసే మైండ్ సెట్ ఉన్న వాళ్ళతోటి ప్రతిదీ చెప్పాల్సిందేనండి. మనం ఏమన్నా కొనుక్కున్నా సరే చెప్పాలి, చూపించాలి. అలాగే మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళినా సరే వాళ్ళతో చెప్పి మనం తెచ్చినవన్నీ వాళ్ళకి చూపించాలి, షేర్ చేయాలి. ఇంట్లో జరిగిన విషయాలు, కనీసం భార్య భర్తల మధ్య జరిగే మాటలు కూడా వాళ్ళతోటి చెప్పాలన్నమాట. లేదంటే ఊరుకోరు. ఈ రోజు ఏంటి ఇది చెప్పలేదు, నువ్వేంటి ఈ మధ్య నా దగ్గర అన్ని దాస్తున్నావు అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. ఇక ఈ రెండో వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పి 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 అలవాటైపోయి ఇక ప్రతీదీ చెప్పడానికే ట్రై చేస్తూ ఉంటారు.
ఇక్కడ ఒక విషయం ఉందండి. ఈ చెప్తు చెప్తున్నారు కదా వీళ్ళు, కానీ ఆ పెత్తనం చేసేవాళ్ళు వాళ్ళ విషయం మాత్రం ఏది చెప్పరు. మొత్తం అంతా కూడా మా దాచిపెట్టేసి మామూలుగా ఉండదన్నమాట వాళ్ళతోటి వ్యవహారము. అసలు ఈ రెండో వ్యక్తికి వాళ్ళ విషయం ఏది కూడా తెలియదు అనమాట. మొత్తం దాచిపెట్టేస్తారు, రహస్యంగా ఉంటారు. వాళ్ళ సొంత విషయాలు కానీ, ఇక వాళ్ళ ఇంట్లో జరిగే విషయాలు కానీ, ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో జరుగుతున్న విషయాలు కానీ ఏది కూడా అస్సలు మనకి ఏమి తెలియనివ్వరు. మొత్తం అంతా కూడా సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. నీ నువ్వు వాళ్ళ ముందు చక్కగా తెరిచిన పుస్తకంలా ఉంటావు. నెక్స్ట్ ఏం చేయబోతున్నావో వాళ్ళకి తెలుసు, రేపు ఏం చేయబోతున్నావో వాళ్ళకి తెలుసు, ఈ క్షణం ఏం చేసావో కూడా వాళ్ళకి తెలుసు అనమాట. కానీ వాళ్ళు మాత్రము వాళ్ళ జీవితాన్ని తెరిచిన పుస్తకంలాగా ఉంచరు. మొత్తం క్లోజ్లో ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది మనం అస్సలు పసిగట్టలేము. అలాగా సీక్రెట్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ మన దగ్గర నుంచి మాత్రం అన్నిటినీ కూడా తెలుసుకుంటూ ఉంటారనమాట. ఇట్లాంటిది న్యాయమేనంటారు అసలు? ఒకసారి ఆలోచించి చూస్తే అవతల వ్యక్తులు మనతోటి ఎలా అయితే నడుచుకుంటున్నారో మనం కూడా అవతల వ్యక్తితో అలాగే కదా నడుచుకోవాలి ధర్మం ప్రకారము. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మీద ఉన్న డిపెండింగ్ వల్ల, వాళ్ళ మీద ఉన్న ఇష్టం వల్ల, వాళ్ళ మీద ఉన్న ప్రేమ వల్ల ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళని వదిలి ఉండలేక ప్రతిదీ షేర్ చేస్తూ ఉంటారు. అవతల వ్యక్తులు కన్నింగ్ మైండ్గా ఉంటారనమాట. వీళ్ళని నమ్మరు, ఈ రెండో వ్యక్తుల్ని నమ్మరు, ఏమాత్రం కొద్ది కూడా నమ్మకం ఉంచరు. పైగా ప్రతిదానికి అపార్థం చేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు ఎక్కడ అపార్థం చేసుకుంటారో నన్న భయంతో వీళ్ళు ప్రతీది కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఈ విషయం చెప్పకపోతే దీని వెనకాల ఏమైనా అపార్థాలు వస్తాయేమోననేసి భయం అనమాట. ఈ భయమే వాళ్ళని వాళ్ళ మీద ప్రేమని ఉండేలాగా చేస్తుంది. కానీ మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తులైతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని వదులుకోలేకపోతూ ఉంటారు. వీళ్ళు మనం మనస్ఫూర్తిగానే ప్రేమించామండి, అందులో ఏం తప్పు లేదు. కానీ అవతల వ్యక్తులు కూడా మనతో అట్లా ఉన్నారా? లేరు కదా. వాళ్ళు ప్రతిదీ సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు కదా, నీతో ఏది చెప్పట్లేదు కదా, నిన్ను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఒకలాగా చేర్చుకోవట్లేదు కదా, ప్రతిదానికి నీకు హద్దులు పెడుతున్నారు కదా, నిన్ను ఎక్కడుంచాలో అక్కడుంచుతున్నారు కదా, నీకేం విలువ ఇవ్వట్లేదు కదా, పెద్దగా నిన్ను ఇంపార్టెంట్గా పట్టించుకోవట్లేదు కదా, మరి నువ్వెందుకు ఇస్తున్నావు అని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలన్నమాట. అవతల వ్యక్తుల మీద మనం ఎంతో ప్రేమను పెంచుకొని ఇంపార్టెంట్గా ఇచ్చేసి మన జీవితం వాళ్ళ తర్వాతే అసలు మన జీవితం అని అనుకుని బ్రతుకుతున్న సమయంలో ఏదో ఒక దగ్గర వాళ్ళకి మనం పెద్దగా ఇంపార్టెంట్ కాదు అని అర్థమవుతుంది అనమాట. అప్పుడు ఇక ఈ రెండో వ్యక్తులు బద్దలైపోతూ ఉంటారు. వాళ్ళ బాధ అంతా ఇంత ఉండదనమాట. ఇన్నాళ్ళు నమ్మాను నేను, అందువల్లే నాకు ఇలా జరిగింది అని చెప్పేసి ఎవరితోటి బాధని షేర్ చేసుకోలేక నమ్మిన వాళ్ళే ఇలా చేశారని చెప్పేసి కృంగిపోతూ ఉంటారనమాట. ఇట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలి అని అంటే అవతల వ్యక్తులతోటి అవతల వ్యక్తులు మనతో ఎలా అయితే ప్రవర్తిస్తూ ఉన్నారో అదే విధంగా మనం ప్రవర్తించలేకపోయినా సరే కొద్దిగైనా సరే మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ షేర్ చేసేయాలి, వాళ్ళతో చెప్పాలి, ఇంట్లో జరిగిన ప్రతి విషయాలు తీసుకెళ్ళి వాళ్ళతో చెప్పాలి అని చెప్పేసి మనం అనుకోకూడదు అనమాట. అట్లా దీనిని బట్టి మనకి ఏమర్థమైంది అని అంటే, ఎవరైతే మన మీద పెత్తనం చలాయిస్తూ చేయటానికి చూస్తూ ఉంటారో అట్లాంటి వాళ్ళకి కాస్త దూరంగా ఉండటమే మంచిది. మరి ప్రతి విషయాన్ని షేర్ చేసినప్పుడు వాళ్ళు మనల్ని చాలా అలుసుగా చూస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఎలా అయితే సీక్రెట్స్ని మెయింటైన్ చేస్తున్నారో మనం కూడా చేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.